కాలేజీ టాపర్ మేఘన అమ్మాయి జిల్లాలోనే టాపర్గా వచ్చిందని ఇప్పుడే సమాచారం మాకు తెలిసిన విషయాన్ని పేపర్ ద్వారా చదవడం కూడా జరిగింది ఆల్రెడీ. ఆమెకి మా తరపున, గ్రామం తరపున, మండలం తరపున ఆమెకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందుకు నేను సంతోషిస్తున్నాను. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆ అమ్మాయిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
మేఘన గారు, ధన్యవాదాలు. స్టేట్లో కూడా నువ్వు ఫస్ట్ ర్యాంక్ రావాలని మేము కోరుకుంటున్నామా. ఇంతే మేము.
అటెన్షన్.
అండి, సముద్రం ఎట్లా ఏర్పడుతుంది మా? చిన్న చిన్న నీటి బొట్లు కలిసి కలిసి అట్లా సముద్రం ఏర్పడుతుంది. సో మీరు కూడా మీ వంతు సహాయం చేయండి ఎంతైనా సరే, ఓకేనా? అట్లా అనుకోవద్దు, మా వల్ల ఏమవుతుంది, మేమేమి ఇవ్వగలమని. మీరు ఎంత ఇవ్వగలరో అంతే ఇవ్వండి, ఓకేనా? బలవంతం లేదు. సో ఈ బృహత్తర కార్యక్రమంలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని నేను కోరుతున్నాను, ఓకేనా?
అందరికీ నమస్కారం. ముందుగా అధ్యాపక బృందానికి శుభాకాంక్షలు. Teachers day. మిమ్మల్ని ఎండలో నిలబెట్టి నేను ఇంతకు మాట్లాడడం నాకు బాగా అనిపించదు, అందరూ బాగానే చెప్పారు. కాబట్టి సహాయ గుణం అనేది ఉండాలనేది ఇక్కడ మనం నేను నొక్కి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరందరూ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
మనకు మన రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్నటువంటి విపత్తుల్లో ఇది కూడా ఒకటి. సో మనమంతా కూడా ఆ బాధితులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దయచేసి విద్యార్థులు మీకు ఏ రకమైనటువంటి సహాయం చేయాలనిపించినా కూడా ముందుకొచ్చి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ అవకాశం మనకు ఈరోజు రేపు ఉంటుంది. సో ఇది ఈరోజు కాకుండా రేపైనా కూడా మీరు తెచ్చి మీ కాంట్రిబ్యూషన్ అనేది ఇవ్వాలని, రేపైనా కూడా వాళ్ళు వచ్చి మళ్ళీ కలెక్ట్ చేసుకొని వెళ్తారు. కాబట్టి ఏ రూపానైనా, ధన రూపం కానీ ధాన్యం రూపం కానీ, ఎనీ ఒక బాక్స్ ఇక్కడే మన కాలేజీలోనే పెడుతున్నారు. సో మీకు ఎట్లా పాసిబిలిటీ అయితే ఆ రకంగా సహాయం చేయాలనేది కోరుకుంటున్నాం. సో ఈరోజు కాకపోయినా రేపైనా కూడా, రేపు కూడా మీరు తెచ్చి ఇవ్వచ్చు. సో ఈ మన ఊరి పెద్దలంతా కూడా ఈ ఒక సదుద్దేశంతో ముందుకు రావడానికి చాలా మనమంతా కూడా గర్వించాల్సిన విషయం. సో నేను ఒక్కరోజే మన holagunda గ్రామం నుంచే సహాయం చేస్తున్నామంటే సహాయం చేసే చేతులు అనేటివి చాలా దేవుని కన్నా పెద్దవి. సో మనం ఖచ్చితంగా మన వంతు సహాయం చేయాలనేది కూడా మన యొక్క అభిలాష. సో మీరు అందరూ కూడా దాంట్లో పార్టిసిపేషన్ అవుతారనేది మరొక మన జూనియర్ కళాశాల నుంచి మనం కూడా వాళ్ళకి అంతో ఎంతో సహాయం చేయాలనేది మా అభిప్రాయం. సో తప్పకుండా అందరూ కూడా పార్టిసిపేషన్ కావాలనేది కోరిక.